హలో అండి. మనకున్న క్రియేటివ్ స్కిల్స్ని వాడుకొని మనం చిన్న చిన్న వర్క్స్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న హ్యాండీక్రాఫ్ట్స్ కానీ, చిన్న చిన్న పెయింటింగ్స్, ఇలాంటి వర్క్స్, లేదంటే వెజిటబుల్ కార్వింగ్, లేదంటే ఫ్రూట్ కార్వింగ్ ఏదైనా చేసుకోవచ్చండి. నాకు ఇలాంటి చిన్న చిన్నవి చేయడం చాలా ఇష్టం. చేసినప్పుడు చాలా రిలాక్స్ అయిపోతాం కూడా, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. సో నేను ఈ జామ పండు చిన్న చిన్న పెచ్చులుగా తీసాను కదా, ఆ పీల్ని ఇట్లా పెట్టానండి. ఈ ఫోర్క్స్ మీద, వుడెన్ ఫోర్క్స్ మీద ఇలాగా ట్రీస్ లాగా అలంకరించాను. అండ్ అవి ఏంటంటే మన ఇష్టం అండి, ఇంకొంచెం ఇంకొక రెండు పెట్టుకోవచ్చు ఫోకులు. నేనైతే ఒక రెండే పెట్టాను. సో మీరు ఇటు కూడా ఇంకొక రెండు ట్రీస్ లాగా అరేంజ్ చేయొచ్చు. తర్వాత నేను ఒక మూలి తీసుకున్నాను, అంటే రాడిష్ ముల్లంగి. దాన్ని కట్ చేసి చిన్న చందమామలాగా చేశానండి. అది చందమామలాగా అలంకరించాను బొమ్మల పైన. సో మీరు కూడా ఇలాంటివి తయారు చేసి ఏదైనా ఫంక్షన్స్లో వెజిటబుల్స్ దగ్గర కానీ లేదా ఫ్రూట్స్ దగ్గర కానీ పెట్టుకోవచ్చు. చూడండి, నా వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.